ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
యర్రగొండపాలెంలో అదిరిపోయిన పోలీస్ మాబ్ ఆపరేషన్, ఒళ్ళు గగ్గురు పొడిచేలా మాక్ డ్రిల్, ఆసక్తిగా తిలకించిన ప్రజలు, రౌడీ మూకలకు పోలీసులు స్ట్రాంగ్ వార్నింగ్. యర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నందు పోలీసులు మాబ్ ఆపరేషన్ నిర్వహించారు. కౌంటింగ్ ప్రక్రియలో ఏమైనా అవాంఛనీయ సంఘటన జరిగితే పోలీసుల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో ప్రజలకు కళ్ళకు కట్టినట్లు చూపించారు. పోలింగ్ అనంతరం ఉన్న ప్రశాంత వాతావరణాన్ని కౌంటింగ్ సమయంలో కూడా ఉండాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు, అలాగే ఎన్నికల అనంతరం ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు, కార్యక్రమాలు నిర్వహించకూడదని రాజకీయ నాయకులకు, ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో additional SP MSS Ashok Babu, DSP Balasundararao, CI Ramulu Naik, SI Sudarshan మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మీ ధర్నాకు పోలీసు వారి అనుమతి లేదు. మీరు ముందస్తుగా పోలీసు వారి అనుమతి తీసుకోకుండా పోలీసు వారు మీపై చర్యలు తీసుకుంటారు. ప్రజలారా, మీకు పోలీసు వారి హెచ్చరిక. మీరు ఇక్కడ ధర్నా నిర్వహించడానికి మీకు పోలీసు అనుమతి లేదు. ప్రజలారా, మీరు ఇక్కడ ధర్నా నిర్వహించడానికి ఉన్నారు. ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. లేని యెడల పోలీసు వారు మీకు క్లాసు తీసుకోవడానికి.
ఆపరేషన్ అంటారు. అంటే పోలీసు మీద కానీ గవర్నమెంట్ మీద కానీ ఒక అల్లరి మూక గొడవ చేసినప్పుడు పోలీసు చేసేటువంటి యాక్షన్ ఫస్ట్ వాళ్ళందరికీ మర్యాదగా ఇక్కడ ఉండకూడదని వార్నింగ్ చేశారు. వార్నింగ్ చేసిన తర్వాత లాఠీ చార్జ్ చేశారు. లాఠీ చార్జ్ చేసిన తర్వాత టియర్ గ్యాస్ చేశారు. టియర్ గ్యాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫైనల్ గా ఫైరింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఈ అల్లరి మూకని ప్రొసీజర్ ప్రకారం చేస్తారు. కాకపోతే మీరు ఈ ఎలక్షన్స్ ఉన్నాయి, 144 సెక్షన్ ఉందని చెప్పేసి ఫస్ట్ నుంచి అందరికి హెచ్చరించడం జరుగుతుంది.
యర్రగొండపాలెంలో ఏదైనా కానీ అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు, సంఘ వ్యతిరేక కార్యకలాపాలు ఏమైనా జరిగినప్పుడు, అన్లాఫుల్ అసెంబ్లీగా ఏర్పడి ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఏ విధంగా చర్య తీసుకుంటారు అనే విషయాన్ని మీకు కళ్ళ కట్టినట్టుగా మా ఎస్ఎన్ఎస్పీ గారు కిషోర్ బాబు గారి సారథ్యంలో మా డైనమిక్ ఎస్పీ గారు వారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముందుగా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు చెప్పే విషయాలు మీరు ఆలకించండి, పోలీసులు ఆజ్ఞలు అతిక్రమించొద్దు. మనకి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగిపోయాయి, అందరూ సహాయ సహకారాలతోటి చిన్న చిన్న సంఘటనలు తప్ప చాలా చక్కగా జరిగింది. యర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో కూడా చిన్న చిన్న చదువుల సంఘటనలు జరిగాయి, వాటన్నిటి కూడా కంట్రోల్ చేసుకొచ్చుకున్నాము. అదేవిధంగా రేపు కౌంటింగ్ జరగబోతుంది 4వ తారీఖున, జూన్ 4న. దాని తర్వాత కూడా జరిగే పరిణామాలు కూడా మేము ముందుగానే హెచ్చరిస్తున్నాము. ఎవరు కూడా ఉద్రేకాలకు మీరు ఎవరు కూడా ఉద్రేకాలకి పాల్పడవద్దు, ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు పాల్పడవద్దు. అందరూ కూడా సక్రమంగా, పద్ధతిగా, చట్టబద్ధంగా చేసుకోండి. ఆల్రెడీ మనకి ఇక్కడ ఈ ర్యాలీలు కానీ ఇవన్నీ నిషేధించడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ 6వ తారీఖు దాకా ఉన్నాయి కాబట్టి అప్పుడు దాకా మనకి ఏముంటది, క్రాకర్స్ కాల్చడాలు కానీ, ఊరేగింపు చేసుకోవడాలు కానీ, విజయోత్సవాలు చేసుకోవడానికి కానీ ఎలాంటి అనుమతులు లేవు. కాబట్టి అందరూ కూడా సమయం పాటించి, గెలుపోవటం అనేది సహజం కాబట్టి అందరూ కూడా సంయమం పాటించేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా మీరు సహాయ సహకారం పోలీస్ డిపార్ట్మెంట్ అందించి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.